Hello, good morning, welcome back to my channel Telugu family vlogs. So ఇది ఒక Saturday vlog, day in my life shoot చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లేకగానే హెన్నా పెట్టేసుకున్నాను హెయిర్కి. సో వీకెండ్స్ అంటే self care compulsory, that too హెయిర్కి అయితే ఖచ్చితంగా ఏదో ఒకటి అప్లై చేసుకుంటాను, ఎందుకంటే నాకు కొంచెం డాండ్రఫ్ ఇష్యూ ఉంది. ఆ హెయిర్కి ఏం మాస్క్ యూజ్ చేశాను, హెన్నా ఎలా కలిపాను అని తెలుసుకోవాలనుకుంటే నా షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేశాను, చూడండి. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ చట్నీ. ఆ పాపకు కూడా తినిపిస్తున్నాను, ఇంకా తినిపించాలి. టిఫిన్ అయితే బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంది. సో ఈ సాటర్డే ఈ డే మాకు ఎలా గడిచింది అనేది చూస్తూ ఉండండి.
మా పాపకి బ్రేక్ఫాస్ట్ తినిపించేసి ఇంకా నేనైతే ఇక్కడ ఒక ఫేస్ ప్యాక్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. 2 ఇంగ్రీడియంట్స్ అండి, turmeric and curd. So 1 tablespoon turmeric తీసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ కర్డ్ తీసుకున్నాను. సో బాగా పేస్ట్ లాగా కలిపేసుకొని అది అప్లై చేసుకుంటాను. సో మనకు అందరికీ తెలిసినట్టే టర్మరిక్లో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి. సో ఏదైనా చిన్న చిన్న స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ లేకపోతే పింపుల్స్ కూడా కంట్రోల్ చేస్తుంది. మేజర్ పిగ్మెంటేషన్ అలాంటిది అయితే తగ్గించదు, కానీ పింపుల్స్ స్కార్స్ కానీ లేకపోతే ఏదైనా చిన్న చిన్న మార్క్స్ ఉంటే ఫేస్ మీద అదైతే లైటన్ చేస్తుంది ఖచ్చితంగా రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల. అండ్ చాలామంది ఫేస్ ప్యాక్స్కి కస్తూరి పసుపు అలా వాడుతూ ఉంటారు. సో ఇదైతే మాకు ఊర్లో పండిన పసుపే, ప్యూర్ ఆర్గానిక్. ఇంకా దాంట్లో కలర్స్ కానీ కెమికల్స్ కానీ ఏమీ ఉండవు. ఇంకా నేను అదే అయితే యూస్ చేస్తున్నాను ఫేస్ ప్యాక్కి. అండ్ కర్డ్ విషయానికి వస్తే కర్డ్ మన స్కిన్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. అది కాక ఈ మాన్సూన్ సీజన్లో మన స్కిన్ చాలా డ్రై అయిపోతూ ఉంటుంది కదా, సో మన స్కిన్ని కూడా మాయిశ్చర్ రీటైన్ చేస్తూ ఉంటుంది కర్డ్ యూస్ చేయడం వల్ల. ఇంకా ఇక్కడ నేను ఫేస్కి నెక్కి కూడా బాగా పెట్టేసుకున్నాను. అండ్ ఎక్కువసేపు కూడా అవసరం లేదండి, మేబీ 10 to 15 minutes ఉంచుకుంటే సరిపోతుంది, ఆర్ ఎల్స్ ఆ ప్యాక్ డ్రై అయ్యేదాకా. ఆ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవడమే. ఇక్కడ నేను ఆ రోజైతే ఫేస్కి సోప్ యూస్ చేయలేదు. సో ఈ సోప్ యూస్ చేసామంటే అంత బెటర్ రిజల్ట్స్ అనిపించదు అని నా ఫీలింగ్. సో ఎవరి చాయిస్ వాళ్ళది. ఈ ఫేస్ ప్యాక్ వల్ల ఫేస్ కూడా ఇన్స్టెంట్ గ్లో వస్తుంది అనమాట. సో అందుకనే నేను రెగ్యులర్గా ఈ ఫేస్ ప్యాక్ యూస్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఫేస్ ప్యాక్ డ్రై అయ్యే లోపల టైం వేస్ట్ ఎందుకు అని ఇక్కడ బెడ్ అయితే సెట్ చేసేసుకుంటున్నాను. సో అందరం ఒకటేసారి లెగం కాబట్టి ఇంకా అందరు లేచిన తర్వాతే నేను బెడ్ సెట్ చేస్తాను. సరే పాప వచ్చేసింది చూసారా, ఇక్కడ తోకండి నాకు ఎక్కడుంటే అక్కడికి వచ్చేస్తుంది. అక్కడ టీవీ పెట్టుకుంది అయినా కానీ ఇక్కడ నా దగ్గరకు వచ్చేసింది. ఇంకా జంప్ చేస్తుంది. దిగు నాన్న బెడ్ సెట్ చేస్తున్నాను అంటే కూడా వినలేదన్నమాట. ఇంకా కెమెరా ఉండేసరికి ఇంకొంచెం ఎక్కువ చేస్తుంది. డ్యాన్స్లు వేస్తే చూడండి ఎలా వేస్తుందో.
నాకు ఈ రికార్డింగ్ ఇచ్చినప్పుడు చూస్తుంటే కూడా నవ్వు వస్తుంది. ఇంకా అలా బెడ్ అయితే సెట్ చేసేసాను. ఇంకా దిగమంటే దిగలేదు. సో ఒకసారి గసిరేసరికి దిగింది. ఇంకా అలా నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇక్కడైతే నా పూజ కూడా అయిపోయింది అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా తినేసాను. సో ఆ రోజు సాటర్డే కదా, మా ఇంటి దగ్గరలో ఒక రాములవారి గుడి ఉంది. ఇంకా అక్కడికి వెళ్దాము అనేసి అయితే రెడీ అవుతున్నాను. ఇది నా లాంగ్ హెయిర్ కష్టాలు. అదేంటి కష్టాలు అంటున్నావు, లేని వాళ్ళు లేక బాధపడుతుంటే నీకు ఉండి ఇలా మాట్లాడుతున్నావు అనుకుంటున్నారా? కరెక్టేనండి, లాంగ్ హెయిర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. నా హెయిర్ అంటే కూడా నాకు ఇష్టమే. కాకపోతే ఇలా ఎక్కడికన్నా వెళ్ళాలి అన్నా, లేకపోతే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఫాస్ట్గా హెడ్ బాత్ చేయాలి అన్నా అస్సలు అవ్వని పని. చేశాను అంటే వన్ డే అంతా ఆరదు జుట్టు. ఇంకా అలా కొంచెం సేపు టవల్తో ఆరపెట్టుకొని బ్లో డ్రై చేసుకుంటున్నాను. మామూలుగా అయితే నేను బ్లో డ్రైయర్ యూస్ చేయను, అలా ఎయిర్ డ్రై చేసుకుంటాను. కాకపోతే ఇలా బయటికి వెళ్ళినప్పుడు అలా కొంచెం బ్లో డ్రై యూస్ చేస్తాను. అది కూడా కూల్ బ్లో డ్రై ఆప్షనే పెట్టుకుంటాను, హాట్ బ్లో అయితే పెట్టను, ఎందుకంటే స్ప్లిట్ ఎండ్స్ అవి వచ్చి హెయిర్ డ్యామేజ్ అవుతుంది. ఇంకా అలా ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం డ్రై పెట్టుకుంటాను, కానీ అది ఏం పెద్ద ఆరదండి. సో మినిమం వన్ డే అయితే పట్టేస్తుంది. ఇంకా అలా అంటే మరీ అణిగిపోయి ముద్దలాగా ఉండకుండా కొంచెం బౌన్సీగా కనిపిస్తుంది అంతే. లేదు అంటే తలకలా అతుక్కుపోయి ఉంటుంది జుట్టు తడి మీద. ఇంకా డ్రై అయిపోయిన తర్వాత చిక్కు తీసుకుంటున్నాను. ఇక్కడ నా జుట్టుకి ఏం పెద్ద చిక్కు ఉండదు, ఎందుకంటే నాది స్ట్రెయిట్ స్ట్రెయిట్ హెయిర్, కర్లీ హెయిర్ అయితే కాదు కాబట్టి పెద్ద అంతగా అయితే చిక్కులు పడవు. ఇంకా ఇక్కడ చిక్కు తీసుకొని జస్ట్ క్లచ్ అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఈ స్టేజ్లో పోనీ కానీ జడ కానీ వేసాను అంటే హెడేక్ వచ్చేస్తుంది, ఎందుకంటే జస్ట్ పై పైన హెయిర్ ఆరుతుందండి, లోపలంతా అలానే తడిగా ఉంది. ఇంకా జస్ట్ క్లచ్ పెట్టేసి ఇంకా వెళ్ళిపోతున్నాను టెంపుల్కి. ఈ మా పాపని అయితే ఫస్ట్ రెడీ చేసేసాను. తనని రెడీ చేశాకే నేను రెడీ అయ్యి పూజ చేసుకొని బయలుదేరుతున్నాము. ఇక్కడ మా హస్బెండ్ అయితే రావట్లేదు, ఎందుకంటే తను ఏదో పని ఉంది అని బయటికి వెళ్ళారు. ఇంకా పాప నేను అయితే బయలుదేరి వెళ్తున్నాము. సో బండి మాకు చాలా దగ్గరేనండి, జస్ట్ 5 minutes or 10 minutes అంతే. సో బైక్ మీద వెళ్ళిపోతున్నాము ఇద్దరము. ఇదే ఆ రాములవారి గుడి, చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ఆ రోజే వెళ్ళాను. ఇది మా అపార్ట్మెంట్ వెనక సైడ్ రోడ్లో ఉంటుందన్నమాట. సో ముందంతా తెలీదు, ఈ మధ్య ఏదో పని మీద ఆ రోడ్లో వెళ్తే కనిపించింది. సో అందుకే ఇంకా ఈ ఒక సాటర్డే వెళ్ళాలి అనుకొని అయితే వచ్చాను. చాలా బాగుంది, పెద్దగా మండపం చాలా స్పీషియస్గా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఇంకా అలా వెళ్ళి దర్శనం చేసేసుకొని వచ్చి కూర్చున్నాము. మా బుడ్డి పాప చూడండి, హాయ్ చెప్పు అంటే హాయ్ చెప్తుంది. అలా కూర్చున్నామో లేదో ఎవరో ప్రసాదం తీసుకొచ్చి ఇచ్చారు, పులిహోర, పానకం, వడపప్పు. ఇంకా కూర్చొని తింటున్నాము. మా పాపకి ఇంట్లో పెడితే అయితే ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ఇలా బయటకు వచ్చినప్పుడు లేకపోతే వేరే ఎవరైనా ఇచ్చారు అంటే బాగా ఇంట్రెస్టింగ్గా కూర్చొని తింటుంది. చూడండి ఎలా తింటుందో. ఇంకా అలా ప్రసాదం తినేసి కాసేపు ఆడుకుంది. ఆ టేస్ట్, ఆ ప్రసాదం వల్ల ఆ టేస్ట్ వస్తుందో ఏంటో, ఇంట్లో ఎంత ట్రై చేసినా ఎన్ని వీడియోస్ చూసి చేసినా ఆ గుడిలో ఉన్న టేస్ట్ అయితే రాదండి ప్రసాదానికి. ఏమంటారు మీరు? ఆ పులిహోర టేస్ట్ ఎవరికన్నా ఆ రెసిపీ ఎగ్జాక్ట్గా కుదురుతుందా? నాకు కమెంట్ చేసి చెప్పండి, ట్రై చేస్తాను. నేను ఎంత ట్రై చేసినా అయితే రాదు నాకు ఆ టేస్ట్. ఇంకా ప్రసాదం తిని ఇంటికైతే వచ్చేసాము. వస్తా వస్తా కొన్ని ఆకుకూరలు, వెజిటేబుల్స్ అయితే షాపింగ్ చేసి వచ్చాము. ఈరోజు సాటర్డే కాబట్టి ప్యూర్ వెజ్ డే అనమాట. ఇంకా ఈ చుక్కకూర అయితే తీసుకొని వచ్చాను. చాలా పెద్ద కట్ట వచ్చింది. ఇంకా మా ముగ్గురికి అంత అవసరం లేదు కాబట్టి అందులో కొంత పార్ట్ అయితే తీసి పప్పులో వేద్దామని క్లీన్ చేసుకున్నాను. ఇంకా మిగతాది కవర్లో అలా స్టోర్ చేసేసాను.
ఆ గ్లాస్ కందిపప్పు అయితే తీసుకున్నాను. సో ఇందులో కొంతమంది పెసరపప్పు, కందిపప్పు అలా మిక్స్డ్ దాల్ కూడా చేస్తారు, అలా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఈరోజు నేను ఉట్టి కందిపప్పు తీసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే 2 టొమాటోస్ పడతాయి అనుకున్నాను, కానీ నేను తీసుకున్న క్వాంటిటీ పప్పుకి వాష్ చేసిన తర్వాత 2 పట్టవు అనిపించింది. ఎందుకంటే చేసేది చుక్కకూర పప్పు, ఆల్రెడీ చుక్కకూర కొంచెం పుల్లగానే ఉంటుంది. సో 2 వేస్తే ఎక్కువ అయిపోతాయి అనిపించి ఇంకా ఒకటి వదిలేసాను వేయకుండా. అలా వాష్ చేసుకున్న పప్పులో ఇంకా ఒక టొమాటో వేసాను. సో ఆ ఆకుకూర వేసేసి ఇంకా వాటర్ పోసి కొంచెం చిటికెడు పసుపు వేసి కుక్కర్ విజిల్ పెట్టేయడమే. నాకైతే ఒక 5-6 విజిల్స్ అయితే రావాలండి, అప్పుడే పప్పు ఉడుకుతుంది. కొంతమందికి అసలు 2-3 విజిల్స్కి పప్పు ఉడికిపోతుంది, మరి ఏంటో నాకైతే అసలు ఉడకదు అలాగా. అలా పప్పు అయితే కుక్కర్లో పెట్టేశాను. ఇంకా ఆ విజిల్స్ వచ్చే లోపల ఈరోజు మెనూలో మన అరటికాయ ఫ్రై అని చెప్పాను కదా, ఇంకా అవైతే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. అరటికాయలు కట్ చేసిన తర్వాత మనం కూర చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఆ లోపు నల్లపడిపోతూ ఉంటాయి. అలా నల్లపడకుండా ఉండాలి అంటే కట్ చేసిన వెంటనే హాట్ సాల్ట్ వాటర్లో వేశారు అంటే అలా నల్లపడకుండా ఉంటాయి. ఈ టిప్ చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే యూజ్ అవుతుంది కదా అని చెప్పాను. ఈ అరటికాయ ఫ్రై రెసిపీ నేను ఎలా చేశాను అని తెలుసుకోవాలంటే నా షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేశాను రెసిపీ, సో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అసలు ఈ వర్కింగ్ ఉమెన్స్ మెయిన్గా ఎవరైతే ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేస్తారో వాళ్ళు నిజంగా గ్రేట్ అండి. అంటే ఆ పనులు చేసే వాళ్ళకే తెలుస్తుంది అది. ఇంట్లో వర్క్ చేసుకోవాలి, మళ్ళీ ట్రావెల్ చేసి ఆఫీస్కి వెళ్ళి అక్కడ వర్క్ చేసి మళ్ళీ ట్రావెల్ చేసి ఇంటికి వచ్చి మళ్ళీ ఇంట్లో పనులు చూసుకుంటా, ఇంట్లో ఉండి వర్క్ చేసుకుంటా ఈ పనులు మేనేజ్ చేయడమే చాలా కష్టం అనిపిస్తుంది నాకు. ఇంకా అలా బయటకు వెళ్ళి వర్క్ చేసే ఉమెన్స్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్, చాలా గ్రేట్ అండి బాబోయ్. ఈ పనులు ఎంత చేసినా అసలు అవి అవ్వనే అవ్వదు. ఇంకా మనకి విసుగొచ్చి లేదా ఓపిక అయిపోయి వదిలేస్తే వదిలేసినట్టు, కానీ అలా చేస్తూ ఉంటే ఎవ్రీడే ఎన్ని గంటలు చేసినా ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. అదేం ఇంటి పనిలో ఏంటో. ఇంకా ఇక్కడ నా పప్పు కూడా రెడీ అయిపోయింది, అంటే ప్రెషర్ వచ్చేసింది. సో తీసి పెట్టాను. ఇంకొక పక్క అరటికాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇక్కడ వేడి మీద పప్పుని మెదుపుకుంటేనే బాగా మెదుగుతుంది. అది కొంచెం చల్లారింది అంటే మాత్రం గట్టి పడిపోయి అసలు మెదగదు. ఇంకా నేను అదే అక్కడ పొగలు వస్తున్నాయి చూసారా కుక్కర్లోంచి, ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడే అలా మెదిపేశాను. ఇంకొక పక్క తాలింపులోకి వెల్లుల్లిపాయలు అయితే దంచుకుంటున్నాను. సో పప్పులో వెల్లుల్లిపాయ వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. చాలామంది వేసుకోరు, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఆ వెల్లుల్లి ఫ్లేవర్. ఇక్కడ ఇందాక వెజిటేబుల్స్ కట్ చేసేటప్పుడు ఆనియన్ కట్ చేసుకోవడం మర్చిపోయాను. ఇంకా తాలింపు కోసం ఒక పక్క ప్యాన్ పెట్టేసి అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ తాలింపు ఏం పెద్ద స్పెషల్ లేదండి, అందరు చేసుకున్నట్టే ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసి ఆనియన్, వెల్లుల్లి అండ్ కరివేపాకు వేసి వేగిన తర్వాత ఉడికిన పప్పులో వేసి ఒక 5 నిమిషాలు ఉడికిస్తాను. ఇంకా చాలామంది పప్పులో ధనియాల పొడి కూడా వేసుకుంటారు. నేనైతే ఇంకా ఏం వేయను, జస్ట్ కొంచెం చింతపండు, కారము, సాల్ట్, అంతే తాలింపు. That's it, as simple as that. ఆ రోజు వంట కూడా చాలా లేట్ అయిపోయింది. మామూలుగా వీకెండ్స్ అంటేనే కొంచెం లేట్గా లెగిసి పనులు లేట్గా స్టార్ట్ చేస్తాం కదా, దానికి తోడు టెంపుల్కి కూడా వెళ్ళొచ్చాము. ఇంకా అక్కడ నుంచి వచ్చేసరికి 12, 12:15 అయిపోయింది. అప్పుడు మళ్ళీ వంట స్టార్ట్ చేశాను నేను. ఇంకా వంట అయ్యేసరికి 1, 1:30 అలా అయిపోయింది. మధ్యలో మళ్ళీ మా పాప అది ఇది అంటూ ఉంటుంది కదా, సో ఇంకా తనని కూడా చూసుకుంటా వంట చేయాలి. ఇంకా ఇక్కడ అలా ఒక పక్క ఫ్రై, ఒక పక్క పప్పుకి తాలింపు, ఇంకా అలా ఆనియన్ వేగగానే తాలింపు తీసి పప్పులో వేసేసుకున్నాను. ఇక్కడ నేను కారం ఒకటి వేయనండి, మిగతాదంతా వేసేస్తాను. కారం ఎందుకు వేయను అంటే లాస్ట్లో వేస్తాను, పాప కోసం కొంచెం పక్కకు తీసి పెడతాను, ఎందుకంటే తను పెద్దవాళ్ళు తినేంత కారం తినలేదు కదా. సో తనకి అలా మిగతాదంతా వేసేస్తాను, తాలింపు, సాల్ట్ అన్నీ వేసేస్తాను. కారం ఒకటి నేను లాస్ట్లో దింపే ముందు ఒక 2 నిమిషాల ముందు వేసి ఒక్క ఉడుకు రానిచ్చి అప్పుడు దింపుతాను. ఇంక ఇక్కడ నా పప్పు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇంకా పాప కోసం తీసి కారం వేసానంటే రెడీ అంతే. ఇంకా అలా పాపకు తినిపించి నేను తినేసరికి 2:30 అయింది. అసలు చాలా ఆకలేసేసింది. ఇంకా అది కాక నాకు నాన్ వెజ్ ఐటమ్స్ కంటే వెజ్ ఐటమ్స్ అయితే చాలా ఇంట్రెస్ట్ తినడానికి. అదేంటో మరి మేము నాన్ వెజిటేరియన్సే అయినా కానీ నాకు వెజ్ అంటే చాలా ఇష్టము. అలా ఏదైనా కర్రీస్ కానీ ఫ్రైస్ కానీ ఉంటే చాలా బాగా ఇష్టంగా తినాలనిపిస్తుంది. ఇంకొంచెం ఎక్కువ తింటాను నేను 2 ముద్దలు. మామూలుగా అందరూ నాన్ వెజ్ ఉంటే ఒక ముద్ద ఎక్కువ తింటారంటారు, అదేంటో నేను రివర్స్, నాకు వెజ్ కర్రీస్ ఉంటే చాలా ఇష్టంగా తింటాను. అలా ప్లేట్లో చక్కగా పప్పు, అన్నము, కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా ప్రశాంతంగా వెళ్ళి తిందాము అని పెట్టుకుంటున్నాను. అదిగో చూడండి నా ప్లేట్, నా ఫేస్లో హ్యాపీనెస్ వెజ్ కర్రీస్ అంటే. ఇక్కడ మా పాపకు ఒక అలవాటు ఉందండి, అంటే మేబీ అందరి పిల్లలు అలాగే ఉంటారేమో లేండి, తనకు తినిపించేసినా కానీ తను అలా నా ప్లేట్లో కొంచెం తింటేనే తనకు ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుందో ఏంటో మరి, అలా వచ్చి ప్లేట్లో ఉట్టన్నం తింటూ ఉంటుంది. ఇక నేను అదే అంటున్నాను, ఎల్లు నాన్న నువ్వు తినేసావు కదా, నన్ను డిస్టర్బ్ చేయకు, నన్ను తిని ప్రశాంతంగా కూర్చొని అని. ఇంకా పాపం అలా వెళ్ళిపోయింది పక్కకి అనగానే.
సో ఈ సాటర్డే మా లంచ్ అయితే ఇలా పప్పు అరటికాయ ఫ్రైతో అయిపోయింది. మరి మీరు సాటర్డే ఏం స్పెషల్స్ చేసుకున్నారు అని నా కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను తప్పకుండా చదువుతాను కమెంట్స్. ఇంకా ఈరోజు డే ఇన్ my life అన్నాను కదా, సో ఈవినింగ్ దాకా వ్లాగ్ చేద్దాం అనుకున్నాను, కానీ సడన్గా వేరే పని పడి బయటికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేయలేదు. సో ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతే. మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టారంటే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకైతే వస్తుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ అందరినీ కలుస్తాను. Until then, bye.